మేష్ అండి ఐదవ డివిజన్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిని సమస్య ఏంటంటే నాలుగైదు డివిజన్లకు కలిపి మంచిగంటి నగర్ పక్కన ఎన్ఎస్ కెనాల్ ఎన్ఎస్పి కెనాల్ గవర్నమెంట్ భూమి ఉంది ఆ భూమి నలభై సంవత్సరాల నుంచి శ్మశానంగా వాడుకుంటున్నాం అది ఎప్పటికైనా కూడా శ్మశానం తరపున వాడుతున్నాం కానీ రెండు వేల పదమూడులో కూడా కొంతమంది అక్కడ గుడిసి ప్రయత్నం చేసి విఫలం విఫల విఫలత్వం చేసినాం ఆడ గుడిసెలేసి ప్రతి ఒక్కరు రావటం గుడి అక్కడ కొంతమంది బీఆర్ఎస్ నాయకులు ఉండి మా ప్రైవేట్ భూములు ఉన్నాయి ఇక్కడ శ్మశానం ఉండకూడదు వీటికి ఈ భూములకి విలువ రావాలంటే శ్మశానం ఉండదు అని అక్కడ ఉన్న కొంతమంది పేదవాళ్ళని ఆ ఉచిగలిపి ఆ ప్లాట్ల మీద పంపించటం ఆ శ్మశాన వాటి మీద పంపించడం ఇవన్నీ కొద్దిగా ఇబ్బందులకు గురి చేస్తున్నారు అయితే గత వారం పది రోజుల నుంచి కూడా సేమ్ ఇదే గుడిసెలు వేయటం ఇంపీకటం గుడిసెలు వేయడం పీకటం గొడవలకు దారితీస్తుంది అక్కడ కావాలని ఒక నాలుగో డివిజన్కి సంబంధించిన కార్పొరేటరు వాళ్ళ భూములకి విలువ రావాలని చెప్పి ఇక్కడ శ్మశానం ఉండకూడదు అనే దురుద్దేశంతో ఈ ప్రయత్నాలు చేస్తుండ్రు దయచేసి ప్రభుత్వం వారు దీన్ని ఆ భూమి సర్వే చేయించి ఇది గవర్నమెంట్ భూమి లేకపోతే ప్రైవేట్ భూమి చేయించి మాకు శ్మశానంగా ప్రకటిస్తే అక్కడున్న పేద ప్రజలందరికీ కూడా ఉపయోగపడుద్దని మా కోరిక రాతపూర్వకంగా లెటర్ ఇచ్చిన గతంలో రెండు వేల పదమూడులో కూడా ఇచ్చిన దానికి సంబంధించిన పేపర్కి వచ్చినటువంటి నిన్న మినిస్టర్ గారికి కూడా ఇవ్వడం జరిగిందండి దయచేసి పేద ప్రజల వెంట ప్రభుత్వం ఉండాలని కోరుకుంటున్నాం బొల్లి కొమ్మరయ్య స్వయంభు శ్రీ అభయ వెంకటేశ్వర దేవస్థానం చైర్మన్ అదే విధంగా స్థానికంగా గ్రామంలో యాదవ పెద్దవాళ్ళకు కూడా ఉన్నాను అయితే మేము వచ్చి దాదాపు ముప్పై తొమ్మిది సంవత్సరాలు అవుతుంది యూపీహెచ్ కాలనీకి మేము రాకముందు నుంచి ఎప్పటి నుంచో కూడా అక్కడ ఉన్న స్థానికులు అక్కడ చచ్చిపోయిన వాళ్ళందరినీ కూడా మేము అక్కడ కణానం చేసుకునే వాళ్ళం మేము రాకముందు చేశారు మేము వచ్చిన కాంచి కూడా దాదాపు కొన్ని వందల మందిని కణానం చేసుకుంటున్నాం ఇక్కడ ఈ స్థానికంగా ఈ భూములకు రేట్లు పెరగడం ఇవన్నీ చూసి ఈ ఇక్కడ ఉన్నటువంటి నాయకులు కొద్దిగా తెలుగు కళ నాయకులు వాళ్ళ భూములకు రేటు రావడం కోసం ఈ శ్మశానం అనేది ఇక్కడ ఉండకూడదు అనేది విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు రెండు వేల పదమూడులో ఇలాగే చేస్తే రెండు వేల పదమూడులో దాన్ని పటాపంచాలు చేయడం జరిగింది మళ్ళీ మధ్య కాలంలో అక్కడ ఉన్న మాస్ వంటి పిల్లల్ని ఉసుకొలిపి మా వాళ్లను మా మీదకి ఉసిగొలిపి అక్కడ గొడవలు సృష్టిస్తున్నారు దయచేసి ఇది ఎవరి మీదనో పోరాటం కాదు బతికిన వాళ్ళని ఎన్నో చెట్టు కిందనైనా ఉంటాం కానీ చచ్చిపోయిన వాళ్ళని చెట్టు కింద ఉండనియరు ఇంట్లో ఉండనియరు చచ్చిపోయిన వాళ్ళకు శ్మశానం అనేది తప్పకుండా ఉండాలి కాబట్టి ఇది ఎన్ఎస్ కెనాల్ వాళ్ళది ఎవరిది ప్రైవేట్ వాళ్ళది కాదు ఎవరిది కాదు ఆ ప్రభుత్వానికి సంబంధించిన భూమి కాబట్టి ప్రజలంటే ప్రభుత్వమే కాబట్టి ప్రభుత్వానికి సంబంధించిన భూమి ప్రజలకే ఉండాలని దాన్ని ఎంఆర్ఓ గారికి కూడా ఇప్పుడు మిమ్మల్ని ఇవ్వడం జరిగింది అట్లనే మంత్రి గారికి కూడా ఇవ్వడం జరిగింది మాకు దయచేసి ప్రభుత్వం ఈ స్థలాన్ని శాశ్వతంగా శ్మశాన వాటిగా ప్రకటించి దాంట్లో ఉన్నటువంటి మంచి చెడులు అన్ని కూడా వాళ్ళు మాకు సమకూర్చి శ్మశాన వాటికి అన్ని చోట్ల ఇప్పుడు కడుతున్నారు మా కాడ కూడా శ్మశాన వాటికి కట్టించాలని ప్రభుత్వం వారిని విన్నవించుకుంటున్నాం ఐదో డివిజన్ మేము నలభై సంవత్సరాల నుంచి అక్కడ శ్మశానంగా ఉన్న స్థలంలో కొంతమంది ఒక వారం పది రోజుల క్రితం గురిసెలు వేసేయడం జరిగింది అవి మీ అందరం తొలగిచ్చేసి ఈ రోజు ఎమ్ఆర్ఓ గారికి నెత్తి పత్రం ఇచ్చాము నిన్న మంత్రి గారిని కూడా కలిసాము అక్కడ కూడా ఇచ్చాము అయితే ఈ రోజు ఎమ్ఆర్ఓ గారిని కలిసి ఇవ్వడం జరిగింది సారు వచ్చి ఎంక్వైరీ చేసి మాకు చేస్తా అని చెప్పారు ఈరోజు ఖమ్మం అర్బన్ మండలం కానాపురం హవేలి యుపిహెచ్ కాలనీ వేణుగోపాల్ నగర్ టు మంచికంటి నగర్ ప్రాంతానికి అనుకుని ఉండేటటువంటి ఎన్ఎస్పి కెనాల్కు సంబంధించినటువంటి శ్మశాన వాటికకు సంబంధించిన భూమి పంతొమ్మిది వందల ఎనభై మూడు నుండి ఆ యూపీఎస్ కాలనీ పరిసర ప్రాంతాలకు సంబంధించినటువంటి వారు ఎవరు నివాసులైనటువంటి వాళ్ళు ఎవరు చనిపోయినా ఆ శ్మశాన వాటికలోనే కనడం చేస్తూ ఉండేవాళ్ళం దాదాపుగా అక్కడ ఉండేటటువంటి ఎస్సీ ఎస్టీ బీసీలకు సంబంధించినటువంటి అనేక మంది చనిపోయినటువంటి వాళ్ళని క్రిమిలేట్ చేసినటువంటి వాటికకు సంబంధించిన భూమి ఈ మధ్య కాలంలో కబ్జాకు గురవుతూ ఉన్నది వేరే ఏ ప్రాంతం నుంచి అయినా వస్తున్నారా అంటే అక్కడ ప్రేరేపించేవాడు అక్కడే ఉండు పురుషులు అక్కడే ఉన్నారు పేదరికం నిర్మూలన అనేటటువంటిది ప్రభుత్వాలు ఎన్ని వచ్చినా ఏ పథకాలు తీసుకొచ్చినా కూడా ఇంకా పేదరికం ఇబ్బందులు ఉండనే ఉంటాయి కానీ మనుషులుగా జీవించి కాలం ఒక దగ్గర అవసరమైతే కిరాయింట్లోనో చెట్టు కిందో కలుగుతాం కానీ చనిపోయినటువంటి మనిషిని పెట్టేటటువంటి వందలగడ్డను కూడా ఆక్రమించేటటువంటి పద్ధతులను ప్రేరేపిస్తా ఉన్నారంటే నిజంగా అది హాస్యాస్పదంగా ఉన్నది లేదు కొంత కావాలని చేయించేటటువంటి ప్రయత్నము జరుగుతుంటుంది ఎన్ఎస్పి ల్యాండ్ తర్వాత దానికి రోడ్లు రోడ్డుకు అవతల పక్క ఉండేది మళ్ళీ ప్రైవేట్ ప్రైవేట్ భూములు ఆ ప్రైవేట్ భూములకు రేట్లు రావాలన్నా ఆ ప్రైవేట్ భూములు ఎవరన్నా కొనాలన్నా ఎదురుగా పొందలగట్టు ఉంది కాబట్టి దానికి రారు అనేటటువంటి ఆలోచనతోనే ఏమైనా గుడిసెలు వేయిస్తున్నారా అంటే కూడా అవునని అనుకోవచ్చు లేకపోతే ఆ ధైర్యం చేసేటటువంటి వాళ్ళు రెండు వేల పదమూడులో గుగ్లోతో సురేష్ అనేటటువంటి మా తాండాకు సంబంధించినటువంటి వ్యక్తి చనిపోతే మేము శవయాత్ర తీసుకొని పోతాం అంటే అడిగించినారు మేము అప్పుడు పోలీసులకు ఫిర్యాదు చేయడం తోటి అక్కడికి సిఐ గారే స్వాయాన రామానుజం సిఐ గారు తహసీల్దార్ ఆనాడు సంబంధించినటువంటి అశోక చక్రవర్తి అనేటటువంటి తహసీల్దార్ గారు వాళ్ళు వచ్చి ఆ పరిసరాలని పరిశీలన చేసి ఇది శ్మశాన వాటిక అని చెప్పని ఆ భూ భూ కబ్జా చేసేటటువంటి వాళ్ళని ఆ గుడిసెల్ని తీయించేసి ఆనాడు ఆ కార్యక్రమం చేయించినారు మళ్ళీ అదే తరహాలో చూసుకుంటే మళ్ళా ఈ మధ్య కాలంలో ఈ వారం పది రోజుల నుంచి కూడా అదే తంత జరుగుతూ ఉన్నది నిన్న గౌరవ ఈ స్థానిక ఎమ్మెల్యే గారు మంత్రి గారు తుమ్మల నాగేశ్వరరావు గారు నిన్న మా డివిజన్కి ఒక ప్రారంభోత్సవ కార్యక్రమం మీద వస్తే ఊరందరం కలిసి కులాలు మతాలకు అతీతంగా రాజకీయ పార్టీలకు అతీతంగా వారికి ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది వెంటనే వారు స్పందిస్తూ తహసీల్దార్ గారికి ఆర్డీఓ గారికి ఒక మాట చెప్పడం జరిగింది ఈనాడు తహసీల్దార్ గారిని మేము గలవడం జరిగింది ఇలా పరిశీలనకు వస్తున్నారు ఎట్టి పరిస్థితుల్లో శ్మశాన వాటికను కాపాడి అది ఆ ఊరికి ఉపయోగపడేటటువంటి శ్మశాన వాటికనే ఉంచుతామని చెప్పని మాట ఇచ్చి ఉన్నారు అట్లనే మంత్రి గారు కూడా అధికారులకు గట్టిగానే చెప్పి ఉన్నారు ఎనభై నుంచి అంటే దాదాపుగా నలభై నలభై రెండు సంవత్సరాల నుంచి శ్మశాన వాటికి ఉపయోగిస్తున్నటువంటి భూమి అన్యాక్రాంతం కాకూడదు అనేటటువంటిది మంత్రి గారు చెప్పడం కూడా మేమందరం సంతోషాన్ని వ్యక్తం చేస్తా ఉన్నాం తహసీల్దార్ గారు కూడా ఈ రోజు సాయంత్రం విజిట్ వస్తామని చెప్పి చెప్పి ఉన్నారు అట్లానే ఆర్డీఓ గారు కూడా శ్మశాన వాటికే కంపల్సరిగా భూమిని కేటాయించాలని చెప్పని చెప్పి ఉన్నారు కాబట్టి అధికారులకు ప్రజాప్రతినిధులకు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం